కాకినాడ రూరల్ నియోజకవర్గం టీడీపీ కోఆర్డినేటర్గా నియమితులైన కటకంశెట్టి వెంకట ప్రభాకర్ బాబీ సోమవారం విజయవాడలో ఏపీ టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడిని మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడిని గజమాలలతో ఘనంగా సత్కరించారు. పార్టీలో పదవులు ఆశించకుండా టీడీపీ ఆశయాల కోసం అహర్నిశలు పనిచేసిన కటకంశెట్టి బాబీకి తగిన గుర్తింపు లభించిందని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని అచ్చెన్నాయుడు ఆకాంక్షించారు. అనంతరం బాబీ మాట్లాడుతూ పార్టీలో నిస్వార్థ రాజకీయ నాయకుడిగా ఎలా పనిచేయాలో ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు ఇస్తూ వెన్నంటే ఉండి ప్రోత్సహిస్తున్న అచ్చెన్నాయుడికి సర్వదా విధేయుడిగా ఉంటానని అన్నారు. కోఆర్డినేటర్గా పార్టీ అధిష్టానం అప్పగించిన ఈ పదవితో తనపై మరింత బాధ్యత పెరిగిందని అన్నారు. టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, యువనేత నారా లోకేష్ అడుగుజాడల్లో రాబోయే కాలంలో పార్టీ పటిష్టతకు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ మండలం అధ్యక్షులు రామ్దేవ్ సీతయ్యదొర, కరప మండల అధ్యక్షులు దేవు వెంకన్న, మహిళా అధ్యక్షురాలు వెంకటలక్ష్మి, మాజీ మార్కెట్ కమిటీ సభ్యులు పాట్నిడి రాంబాబు, బీసీ నాయకులు గుబ్బల భాస్కర్రావు, మాజీ కార్పొరేటర్ పలివెల త్రిమూర్తులు, మార్కండేయులు, సత్యబాబు, బాబీ, కృష్ణకాంత్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.